తెలంగాణలో చూసుకున్నా అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కూడా తరచూ జర్నలిస్టుల మీద దాడులు అయితే జరుగుతున్న పరిస్థితి మనం గత కొంతకాలంగా చూసుకుంటూ వస్తున్నాం. నిన్న మొన్న రీసెంట్గా కూడా కొంతమంది జర్నలిస్టుల మీద కూడా దాడులు జరిగిన సంఘటనలు చూసుకున్నాం. అసలు ఎందుకు జరుగుతున్న ఈ దాడులు, అసలు ఈ దాడులకు అడ్డుకట్ట ఎలా వేయాలి అని చెప్పేసి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ బాలకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఎందుకు తరచుగా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి, అసలు కారణం ఏంటంటారు?
మొట్టమొదటి ఏంటంటే ఈ జర్నలిస్టుల మీద దాడి ఏదైతే ఉందో దీన్ని ఖండిస్తున్నాం మనం అంతా కూడా. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల సమస్యలను ఏకరువు పెట్టి అటు నాయకుల్ని ఇటు ప్రజా ప్రతినిధులు కానీ అధికారుల్ని మేల్కొల్పి ఆ సమస్యల సాధనకు కృషి చేస్తున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఆరుగాలం శ్రమిస్తున్నారు. ఇవాళ 24 అవర్స్ న్యూస్ ఛానల్స్ వచ్చాయి, అంటే 24 అవర్స్ నడుస్తుంటుంది. సో ఏ సమయంలో ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి, ఏ సమయంలో ఎటువంటి దాడులు జరుగుతాయి, వాటన్నింటినీ కూడా కవర్ చేస్తూ వాళ్ళ దైనందిన జీవితాన్ని లీడ్ చేస్తున్నటువంటి జర్నలిస్టులు ఫీల్డ్లో, ఆన్ ఫీల్డ్ అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ, పర్సనల్ లైఫ్ సాక్రిఫైస్ చేస్తూ వాళ్ళ కష్టాలని అన్నీ కూడా భరిస్తూ ఏదైతే చేస్తారో, సో వాళ్ళ మీద ఇటువంటి దాడులు జరగడం అనేది మొట్టమొదటి ఖండించదగ్గ విషయం. దీన్ని ఆల్ వెబ్ ఛానల్స్ అసోసియేషన్ తరఫున అలాగే ఆన్లైన్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మొదటిది. రెండోది ఏంటంటే ఈ దాడులు ఇవాల్టివి కాదు. మొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దాడులు ఈ రోజు ప్రారంభమైనవి కాదు, ఇవాళ వీటికి శ్రీకారం చుట్టలేదు. గతంలో నుంచి చాలా ఏళ్ళగా కూడా ఎవరైనా ఒక నిజాయితీగా ఒక అవినీతిని బయటకు చేసినప్పుడు కానీ, లేదా ఒక అధికారి మీద ఆరోపణలు చేసినా, లేదా అధికార పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేసినా కానీ, లేదా అధికార పార్టీ నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలని బయటకు తీసే క్రమంలో భాగంగా ఏదైనా ఒక వార్త పబ్లిష్ అయినా, లేదా ఒక వీడియో ఫుటేజ్ బయటకు వచ్చినా కూడా ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. సో మొదట ఏంటంటే పాలకులు కానీ అధికారులు కానీ గుర్తెరగాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియా పాత్ర ప్రధానంగా ఉంటుంది ఒకటి. సో ఈ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు, నిష్పక్షపాతంగా వ్యవహరించే జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమస్యల్ని తప్పకుండా బయట పెడతారు. సో ఈ క్రమంలో వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య, వాళ్ళ ఇదొక పిరికి పంద లాంటి చర్య అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ తప్పిదాలని మీరు తప్పు చేస్తున్నారు, వీటిని సరిదిద్దుకోండి అని చెప్పే క్రమంలోనే ఇవి జరుగుతున్నాయి. సో వాటిని సరిదిద్దుకోకపోగా తప్పు మీద తప్పు, ఇది మరో తప్పు లాంటిది. వాళ్ళు చేస్తున్న పొరపాటులో దాడి కూడా మరో తప్పు లాంటిది.
ఓకే.
సో వీటిని ఒక క్రమశిక్షణ రహిత చర్యగా మనం చూడాలి. ఆ పాలకులు కాదు.
అంటే సంవత్సరాల తరబడి దాడులు జరుగుకుంటూ వస్తూనే ఉన్నాయి. ఈ దాడుల మీద, జర్నలిస్టుల మీద దాడులు జరిగితే ఇటు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు, మొత్తం ఓవరాల్గా చూసుకున్న ఏ పార్టీ నాయకులు కూడా జర్నలిస్టుల మీద దాడులను, ఆ జరిగిన ఘటనలకు ఏ ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి. అంటే ఈ దాడులకు ఎప్పుడు బలి కావాల్సిందేనా ఇంకా?
బలి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక అధికార పార్టీ నాయకుడు కావచ్చు లేదా ప్రతిపక్షం ఎవరి మీద వీళ్ళు ఆరోపణలు చేసే ఏమవుతుందంటే ఆ నాయకుడి ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో ఉండదో పక్కన పెడితే అతనికి సంబంధించిన అతని మద్దతుదారులు కావచ్చు, అతని అభిమాన సంఘాలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ మూకలు చేసే ఒక అల్లరి చిల్లరి చేష్టలు లాంటివే ఇవన్నీ కూడాను. సో వీళ్ళకి వాళ్ళ మద్దతు సంపూర్ణంగా ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. సో మొదట వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దాడులు జరిగినంత మాత్రాన ఎవరు ఆపరు. ఇది వాళ్ళ అవినీతిని బయట పెట్టడం కానీ, ఇంకో జర్నలిస్ట్ ఇంకో జర్నలిస్ట్ బయట, ఇలా ఎంతమంది మీరు దాడులు చేస్తారు? మొదట మిమ్మల్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి, వ్యవస్థలో లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేయాలి, మీరు మీరు క్రమశిక్షణగా మెలిగే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
మీ అనుచర వర్గం ఏదైతుందో వాళ్ళకి ఇటువంటి చర్యలు మంచిది కాదని చెప్పగలిగే స్థాయిలో మీరుంటే అప్పుడు ఈ వ్యవస్థ చక్కబడుతుంది. రెండోది, ఇటీవల పార్లమెంట్లో కూడా కానీ లేదా మెయిన్ సుప్రీంకోర్టులో కూడా చట్టాలు తీసుకొచ్చింది. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులు గతంలో ఇప్పుడు విధి నిర్వహణలో ఉన్న పోలీసులు కావచ్చు, విధి నిర్వహణలో ఏ ప్రభుత్వ ఉద్యోగిని ఏమైనా దాడి చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు దాడికి పాల్పడిన వారి మీద.
హ్మ్. హ్మ్.
సిమిలర్గా అదే క్రమంలో విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుల మీద వాళ్ళు ఏ క్రమంలో వాళ్ళ వస్తువులు లాక్కోవటం కావచ్చు, కెమెరా కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళ మీద బాగా ప్రత్యక్ష దాడి అంటే ఫిజికల్ అటాక్ చేయటం కానీ వీటన్నిటినీ కూడా ఒక చట్టబద్ధత చేసి ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మొన్న ఒక చట్టం కూడా చేయడం జరిగింది.
హ్మ్.
సుప్రీంకోర్టు ఇటీవల దాని మీద ఒక తీర్పు కూడా వచ్చింది.
ఓకే.
సో ఈ చట్టాలతోటే ఈ వ్యవస్థ మనం చక్కదిద్దగలమని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఈ దాడుల విషయంలో రాజకీయ నాయకుల పాత్ర ఏమైనా ఉందనుకోవచ్చా?
చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడిని అయితే వీళ్ళు విమర్శిస్తున్నారో, ఏ రాజకీయ నాయకులు అయితే తప్పిదాలు చేస్తే ఈ రాజకీయ నాయకుడు ఈ విధంగా తప్పిదాలు చేస్తున్నాడు, ఇతను ఈ అవినీతిలో పాల్పడ్డాడు, ఇతని అనుచర గణం ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంది, వీళ్ళ పాత్ర ఇందులో ఉంది, పలానా కాంటాక్ట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్డు డ్యామేజ్ అయింది లేదా ఒక కల్వర్టు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ చేయిందంటే దాన్ని ఎవరు నిర్మించారు, ఆ కాంట్రాక్టర్ ఎవరు అనే దాని మీద వార్త వస్తుంది.
హ్మ్.
సో ఈ క్రమంలో ఏమవుతుందంటే అసలు ఈ వార్త వచ్చింది కాబట్టి ఈ నిర్మించింది ఎవరు ఏంటంటే ప్రధాన నాయకుని, ప్రధాన పార్టీ నాయకుల, అధికార పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ నాయకుల అనుచరులే ఈ కాంట్రాక్ట్ చేసి ఉంటారు, వాళ్ళ అనుచరులే వీళ్ళు కాంట్రాక్టర్గా ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళు ఏమవుతుందంటే ఆ గుత్తేదారులకి కోపం రావటం, వాళ్ళు డైరెక్ట్ దాడులు దిగటం, సో ఇవన్నీ కూడా చోటు చేసుకుంటాయి అన్నమాట. ఇది మొదట జరుగుతుంది. ఇది గతంలో బెదిరించే వాళ్ళు ఇప్పుడు గతంలో దాడులు చేశారు, బెదిరింపులకు పాల్పడ్డారు, ఇప్పుడు ప్రత్యక్ష దాడులకు దిగుతున్నారు అనమాట.
ఓకే.
అంటే వాళ్ళని దాడి చేస్తే ఇంకోరి పని చేయరు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము వీటి మీద దాడి చేసి గాయపరిస్తే ఇంకోరి ఇది చూసి భయపడి ఆ నిజాలు రాయకుండా ఉంటారేమో అనేదానికి.
హ్మ్.
సో జర్నలిజం భయపడేవాడు ఎవరు జర్నలిజంలోకి రారు. ఈ దాడుల క్రమంలో భయపడాల్సిన పనేమీ లేదు. ఇవన్నీ వీళ్ళంతా కూడా కాగితం పులులు.
హ్మ్.
నిజం ఎప్పటికీ నిర్భయంగా మనం వెల్లడించవచ్చు. ఒక జర్నలిస్ట్ లక్షణం అది, నిజాన్ని నిర్భయంగా చెప్పడం అనేది ఒక జర్నలిస్ట్ లక్షణం. మరిన్ని ఇలాంటి కథనాలు ఇంకా వస్తాయి. ఎంతమంది మీద దాడి చేస్తారో చూడొచ్చు మనం ప్రజాస్వామ్య వ్యవస్థ.
అంటే నిన్న రాత్రి చూసుకుంటే నిన్న కూడా ఒక ఘటన జరిగింది. జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగింది.
ఎస్,
ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే చేపించారు అనుకోవచ్చా ఇది?
ఎప్పుడైనా కానీ జర్నలిజం ఎలా ఉంటుందంటే యాంటీ గవర్నమెంట్ ఉంటుంది. అంటే ప్రభుత్వము అధికారంలో ఉన్న వాళ్ళే తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక పథకంలో లోపాలు కావచ్చు, పథకంలో అవినీతి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ పథకం ఇంప్లిమెంటేషన్లో లోపాలు కావచ్చు. సో ఈ లోపాలు ఈ విధంగా ఉన్నాయి, పబ్లిక్ ఈ విధమైన అసౌకర్యం ఏర్పడింది, ప్రజలకి ఈ రకమైన సౌకర్యాలు రావాలి, కానీ ఈ విధంగా వస్తుంది, మీ అధికారులు అవినీతి పాల్పడుతున్నారు, అధికారులు అవినీతి పాల్పడినా కూడా దానికి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వమే. సో ఈ క్రమంలో దీన్ని ఎస్కలేట్ చేసే విషయంలో ఒక వార్త రాయాలంటే సగటు జర్నలిస్టు యాంటీ గవర్నమెంట్గానే రాయాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రాయాల్సి ఉంటుంది. వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తాల్సిన అవసరం ఏం లేదు. నిజం నిర్భయంగా రాయాలనుకున్నప్పుడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయాలనుకున్నప్పుడు ప్రతి జర్నలిస్ట్ కూడా యాంటీ గవర్నమెంట్గానే వ్యవహరిస్తారు. ఈ క్రమంలో ప్రభుత్వానికి కొంత కోపం రావచ్చు, ప్రభుత్వ అధికారులకు రావచ్చు, ప్రభుత్వ నాయకులు అందులో ఉన్న ఎమ్మెల్యేలకు రావచ్చు. సో వీళ్ళు దాడులు పాల్పడ్డారు, ప్రత్యక్షంగా కాకపోయినా వాళ్ళ అనుచర వర్గం దాడులు పాల్పడతారు. సో దీనికి ఆ సంబంధిత వ్యక్తులు బాధ్యత వహించాల్సి ఉంటుంది. తెర వెనుక ఎవరున్నారు అనేది విచారణలో తెలుస్తుంది. పోలీసు కేసు నమోదు చేసుకున్నారు కాబట్టి తెర వెనుక ఎవరున్నారు, ఎవరుండి వీళ్ళని ముందుకు నడిపిస్తున్నారు అనేది, అది అధికారం పక్ష నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు. సో ఎవరున్నా కూడా దాడికి పాల్పడిన వ్యక్తులు, దానికి ప్రోత్సహించిన వ్యక్తులు అందరూ కూడా నేరస్తులుగానే పరిగణించబడతారు.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈ జర్నలిస్టుల మీద దాడులు జరగడం, ఇంకొక లేడీ జర్నలిస్టు తులసి చంద్ మీద ట్రోల్స్ చేయడం, ఇదంతా చూసుకుంటే జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో మీ కార్యాచరణ, తదుపరి కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు మేము ఏంటంటే మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఏ జర్నలిస్ట్ మీద దాడి జరిగినా, ఏ జర్నలిస్ట్ మీద ట్రోల్స్ జరిగినా మనోధైర్యాన్ని కోల్పోకుండా రాబోయే రోజుల్లో మరిన్ని కథనాలు, అధికారంలో చెప్పాం కదా ఇందాక, అధికారంలో ఉన్న ప్రభుత్వమే తప్పులు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏదైనా పథకం ఇంప్లిమెంటేషన్ కావచ్చు, కొత్త పథకాలు తీసుకురావడం కావచ్చు, లేదా వాళ్ళ అనుచర వర్గానికి వాళ్ళు వత్తాసు పలకడం కావచ్చు, వాళ్ళకి ఫేవర్గా ఏదైనా చేసుకుంటున్నారా, లేదా ఇప్పుడు ఇటీవల పోయిన గవర్నమెంట్ నిర్మించిన కొన్ని నిర్మాణాలు శిథిలమైపోతున్నాయి. సో అలాంటి నిర్మాణాల్లో ఏమైనా లోపాలు ఉన్నాయి, అవన్నీ ఎత్తి చూపే బాధ్యత సగటు జర్నలిస్ట్కే ఉంది. సో ఈ క్రమంలో వీళ్ళు ఆ సమస్యలు ఎత్తి చూపడం అనేది నిర్భయంగా జరుగుతుంది.
Okay
మేమందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న యంగర్ జర్నలిస్ట్ కానీ, సీనియర్ జర్నలిస్ట్ కానీ, ఎవరైనా కానీ మేము చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మనోధైర్యాన్ని కోల్పోవద్దండి.
okay
మీ వెనుక అన్ని సంఘాల వాళ్ళు ఉన్నారు, మీ వెనుక నిజం ఉంది. ముఖ్యంగా నిర్భయంగా మాట్లాడే ఒక జర్నలిస్ట్గా మీరున్నప్పుడు మీ వెనుక అందరూ కూడా నడుస్తారు, ప్రజల మద్దతు కూడా మనకు లభిస్తుంది. ఈ క్రమంలో మేము చెప్పొచ్చేది అంటే, నిర్భయంగా వార్తలు రాయండి, దేనికి జడవాల్సిన పని లేదు. ఈ దాడులు తాత్కాలికమే. దాడులు ఒకరు ఇద్దరి మీద దాడి జరిగినంత మాత్రాన అందరూ కూడా భయపడిపోయి మాకేమైపోతుంది కాబట్టి మేము నిజాలు రాయలేము, అసలు జర్నలిస్టులుగా ఉండలేమనే పరిస్థితి ఏం లేదు. అందరూ కూడా నిర్భయంగా వార్తలు రాయొచ్చు. ఈ దాడులు సహజంగానే జరుగుతుంటాయి, కానీ వాటిని ఎదుర్కొనే మనోధైర్యం మనకు ఉండాలి. మీ వెనుక అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా మీ వెనుక ఉన్నాయి, మీకు మద్దతుగా ఉన్నాయి. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి, వెళ్ళొచ్చు అని చెప్పి మనం ఈ వేదికగా మేము చెప్పదలుచుకున్నాం.
So thank you sir, విలువైన సమాచారం అందించినందుకు thank you so much.
Thank you.